Next Micro switches.
Switches.
చూడండి ఎన్ని రకాల స్విచ్లు ఉన్నాయో.
లెక్క పెట్టలేదు, లెక్క పెట్టలేదు.
స్విచెస్ మీకు మన పీసీబీస్ లో ఎక్కువ ఇది అవ్వదు, కానీ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ మన వాషింగ్ మిషన్లు, మైక్రోవేవ్స్ వాటిలో పోతాయి. ఈ స్విచ్చెస్ కి మీకు సైజులు చెప్పాలి కొనాలంటే. Six mm by six mm by five mm. Five mm అనేది హైట్, ఈ లాస్ట్ ఉండేది హైట్, ఓకేనా? Switch height twelve mm by twelve mm by seven point three mm ఇది హైట్. రాసి ఉండదు, రాసే ఉండదు, మీరు మెజర్ చేయొచ్చు.
వాళ్ళ దగ్గర ఉంటుంది.
శాంపుల్ తీసుకెళ్ళాలి. సింపుల్ ఏంటంటే శాంపుల్.
అవి సైజులు కదా.
ఇవన్నీ సైజులే.
మైక్రోవేవ్ టచ్ దానికి ఇప్పుడు బటన్స్ వేస్తారు.
ఆ టచ్ అంటే ఏం లేదు, అదేమో ఒక ఒక వేఫర్ ఉంటది, థిన్ లేయర్ ఉంటది లోపట, అది టచ్ కాదు. అది యాక్చువల్ గా మీరు బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇట్లా మధ్యలో ఇట్లా ఉంటాయి, అవి ఇట్లా ఉంటది,
ట్రాక్స్ ఉంటాయి సార్.
అప్పుడు ఉండేది.
ప్రెస్ చేసినప్పుడు టచ్ అవుతాయి.
Washing machine touch points.
Washing machine touch వేరే, మళ్ళీ అది ఫ్రీక్వెన్సీతో టచ్ అవుతుంది.
అది సెన్సిటివ్.
మొన్న మీరు ట్రాన్సిస్టర్ పెట్టి ఇట్లా ఇట్లా అంటే అయింది చూసారా, ఆ లాజిక్ అక్కడ. ఇక్కడ ఈ మైక్రోవేవ్ వేరే లాజిక్. మీకు వెనక గ్లాస్ కాకుండా స్ప్రింగ్ ఉన్నది అనుకోండి, అది టచ్, మన ఫోన్ టచ్ లాంటిది. అట్లా కాకుండా ఒక షీట్ ఉండి దానికి ఒక ట్రాక్ వెళ్ళి కనెక్ట్ అవుతుంది అనుకోండి, ఆ టైప్ టచ్ అది.
మొన్న కీప్యాడ్ ఫోన్ వచ్చేది కదా అప్పుడు. One two three.
So దాంట్లో ఏం లేదు, ప్లస్ మైనస్ లోపల రెండు పిన్నులు టచ్ అవుతాయి, అప్పుడు మీరు ఈ స్విచ్లు వేయచ్చు. కాకపోతే ఏం చేయాలంటే ఫస్ట్ ఆ ట్రాక్లన్నీ గీసుకుని మంచిగా వైర్లన్నీ ప్రాపర్ కనెక్షన్ సేమ్ చేయాలి. ఒక్కసారి కన్ఫ్యూజ్ అయితే పాయ మొత్తం, ఓకేనా? ఇవన్నీ స్విచ్చెస్. స్విచ్చెస్ మీరు ఇన్ని అన్ని రకాలు, చాలా రకాలు ఉన్నాయి వీటిలో.
Sir switch లో కంటిన్యూ ఎట్లా చెక్ చేయడం?
స్లీప్
ప్రెస్ చేసి
బటన్ ప్రెస్ చేస్తే కంటిన్యూటీ వస్తుంది, ఆన్
రాకపోతే పోయినట్టు.
పోయినట్టు.
కొన్ని ఏసీలు ఫెయిల్ అయితే ఆన్ ఆఫ్ అవుతుంది.
ఏసీలో ఫెయిల్ అయితే అంటే ఏమవుతుంది అంటే దీని లోపలికి వాటర్ డస్ట్ వెళ్తుంది. వాటర్ డస్ట్ వెళ్ళి నార్మల్గా అయితే మీకు రెసిస్టెన్స్ ఏం రాదు. ఆ వాటర్ డస్ట్ వెళ్ళినప్పుడు ఏంటంటే రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది లోపల. రెండు రెండు దగ్గర దగ్గర ఉంటాయి కదా ఇట్లా, ఈ రెండింటి మధ్యకి డస్ట్ వాటర్ వెళ్ళి ఏమవుతుంది అంటే ఒక రెసిస్టెన్స్ కరెంట్ ఫ్లో అవడం స్టార్ట్ అవుతుంది అప్పుడప్పుడు.
డైరెక్ట్ ఆపరేట్ అయిపోతుంది.
అది తీసేయడమే ఇంకా స్విచ్.
డైరెక్ట్.
డైరెక్ట్ చేయకూడదు కదా స్విచ్. దేనికి మనకి ఆన్ ప్రెస్ చేస్తే ఆన్, వదిలేస్తే ఆఫ్, తీసేయడమే స్విచ్ని.
తీసేసిన ప్రాబ్లం లేదు.
తీసేసిన ప్రాబ్లం లేదు, వాటర్ కదా అది.
నేను స్విచ్ చేసిన
స్విచ్ మార్చేయాలి. అటువంటప్పుడు దాని అంతటా అదే ఆన్ ఆఫ్ అవుతుంది కొద్దిసేపటి తర్వాత అన్నప్పుడు స్విచ్ చూసుకోవాలి ఫస్ట్. స్విచ్ డిస్కనెక్ట్ చేసి అప్పుడు ఆన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు కస్టమర్కి ఇచ్చే ముందు స్విచ్ని ఉంచి ఆ పక్కన పెట్టాలి.
ఈ స్విచ్ చేసి
ఆన్ ఆఫ్ అయింది, స్విచ్ తీసేసి పక్కన పెట్టాలి. ఆన్ ఆఫ్ కాలేదంటే ప్రాబ్లం సాల్వ్ అయిందని.
ఫోర్ పిన్స్ ఉంటాయి.
సరే సరే సరే.
ఓకేనా? దీంట్లో టూ పిన్ ఉంటే ఫోర్ పిన్ ఉంటాయి. స్టాండింగ్ ఉంటుంది, స్లీపింగ్ ఉంటుంది. స్టాండింగ్ అంటేనేమో ఇది ఇట్లా, ఇవన్నీ స్లీపింగ్. వెనక పిన్స్ వస్తాయి కదా, ఇది స్టాండింగ్, ఇది స్టాండింగ్, ఇది స్లీపింగ్, స్లీపింగ్, ఇది స్విచ్చెస్.
ఓకే.
ఓకేనండి.